తిండి కూడా తినకుండా ఈ మందు మీద బతుకుతున్నారా మీరు?
అవును మరి
మన ఎంత మంచిగా నవ్వుతుంది చూడు, ముసి ముసి నవ్వులు. మళ్ళా మందు తాగకుండా మళ్ళీ
అన్న నువ్వు వాడిని ఏమనకన్నా, అన్న నువ్వు వాడిని
అన్నా ఎందుకన్నా ఏమైందన్నా
నవ్వుతాడు.
ఏమనకు అన్న అంటే నాకు పిచ్చి తెంగుతుంది అన్న, ముందే చెప్తున్నా.
ఆయననే ఏమంటున్నావు అన్న నువ్వు? పాపము ఆయనకి ఎప్పటి నుంచి అలవాటు లేదంట, ఈరోజు ఏదో మంచి టేస్ట్ ఉంటుంది అని చెప్పి తాగుతున్నంట అన్న.
అన్న ఏమనకు నువ్వు.
ఏంది టేస్ట్?
ఏమో మళ్ళా
టేస్టులు ఏంది?
అవును మరి ఏమైందన్న, ఒక బీర్ తాగితే ఏమైందన్న అప్పుడు?
ఏదేమైనా ఫుడ్డా? కాదు, ఏంద్రా ఇట్లా చేస్తున్నావు నువ్వు? ఆ కోపం వస్తే నిజంగా కొడతావాడు.
అన్న ఆయన ఏమనకన్నా అర్థమవుతుందా? నువ్వు వచ్చి
ఏదో తమ్ముడు అని ఊరుకుంటున్నా.
ఏదో మా ఎంబడి వచ్చినా అని నువ్వు ఆయనని ఎందుకు గలీజ్ చేస్తున్నావు అన్న? మా ఎంబడి వచ్చినా అని గలీజ్ చేస్తున్నావు.
సరే మీరు కూర్చున్నారు, మీరు మీరు చూసుకోవాలి.
అవునన్నా
మధ్యలో వాడిని తీసుకొచ్చి చెడగొడుతున్నప్పుడు ఎట్లా వస్తుంది?
అన్న ఆయన తాగుతా అన్నాడు అన్న, తీసుకొని వచ్చినాము.
నీకు ఇష్టం చూడు తాగుతున్నావా, లేదంటే వీళ్ళు ఏమైనా బలవంతం చేసిరా? నాకు ఒకటే చెప్పు నువ్వు
ఒకసారి తాగిన అందుకే మళ్ళీ తాగుదామని చెప్ చెప్పిన.
అనిపిస్తుందా? ఎప్పటి నుంచి
ఆయనకి నువ్వు నువ్వు ఎన్ని రోజుల నుంచి కాపాడినావు, ఎన్ని రోజుల నుంచి నువ్వు
ఎన్ని రోజులు ఆపుతావు అన్న నువ్వు తాగటం? ఎన్ని రోజులు ఆపుతావు? ఈ రోజు ఆపుతావు, రేపు ఆపుతాడు.
అంటే నాకు తెలియకుండా తాగుతున్నావా? ఒక్క విషయం ఆగు ఫస్ట్.
తాగుతుండు
ఎప్పటి నుంచి
ఆడు కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు అంతే తాగుతుండంట, అది నీకు తెలియదంట.
నాకు తెలియదు.
తెలియదు, మేము దోస్తులం కాబట్టి మాకు తెలిసింది
నాకు సరే, నాతో చెప్పడానికి భయపడుతున్నాడు అని చెప్పి మీతో కూర్చొని తాగుతుండు.
తాగుతుండు. ఇప్పుడు ఏమైంది మరి, నీదేంది? ఆడు తాగుతుండు, ఏమైంది ఇప్పుడు?
ఇప్పుడు ఆయన ఆల్రెడీ తాగినట్టే చెప్పిండు నీకు, నువ్వేం చేయలేవు ఇక.
సరే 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 మీకు చెప్పిండు. రేపు ఒక ఎవరో ఒక పిల్ల వస్తుంది, సంబంధాలు చూస్తాము
పిల్లు తాగడు మావాడు మంచోడు అంత అంత కూడా చెప్తాము.
అని మీరు చెప్తారా? చెడగొడతాడేమో.
మేమేం చెడగొడతాము? ఆయన పెళ్ళి ఇప్పుడు సంబంధం జున్నిక పోతాం,
ఇప్పుడు చెడదిగ్గారు కదా ఇప్పుడు ఇప్పుడు చె అరే
ఇప్పుడు ఇప్పుడు అలా అలా పెళ్లి పిల్ల వాళ్ళ
ఆడ ఓకే చేసేదే మేము, ఎందుకంటే మేము ఆయన దోస్తులం.
పెళ్లి పిల్ల వాళ్ళ తండ్రి తాగుతాడుగా,
ఓకే చేసేదే మేము. వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు, పిల్ల ఎట్లుంటుంది, ఏంది కథలు, వాళ్ళే
మిమ్మల్ని చూసి ఆ పిల్ల పారిపోతుంది.
ఎందుకు
ఈ పెద్ద
ఎందుకు
పారిపోతుంది?
తాగు
పారిపోతాయి?
ఎందుకు
ఎందుకు
తాగబోతు నా కొడుకు,
పారిపోతుంది?
పారిపోతాయి?
వీళ్ళంతా పెద్ద తా
అలా అయ్యాక ఒక నైంటీ ఇస్తే అలా అయ్యనే తీసుకుని వస్తాడు ఆమెని. పెళ్లి పిల్ల వాళ్ళ తండ్రికి
వాళ్ళ అయ్యా తీసుకొచ్చి మీకు ముందర పెడతాడు. మీరు తాగబోతు నా కొడుకులని కనిపిస్తారు కాబట్టి మందు తీసుకొచ్చి పెడతారు, ఎవరైనా పెడతారు.
అలా అలా అయ్యాడు తాగుతాడు కాబట్టి నైంటీ ఇస్తే అలా కూతురు తెస్తాడు.
మీరు తాగినప్పుడు వీడు తాగడని వాళ్ళు ఎట్లా నమ్మరు చెప్పు?
మేము
వీడు ఇంకా పెద్ద తాగబోతు నా
మేము చెప్తాము
చెప్తామన్నా, మేము చెప్తాం
కొడుకు అనుకుంటారు.
ఫస్ట్ మేము తాగడు మంచోడు శుద్ధపూస అని చెప్తాం.
వీడు తాగేట అలవాటే లేదు, మంచోడు అని చెప్తాము. ఒకవేళ అమ్మాయి కూడా ఓకే అయితే చేసుకుంటుంది, లేకుంటే లేదు ఇంకో సంబంధం చూస్తాము.
ఏంటి బాబు అన్న?
ఆయనతో దానికోసం నువ్వు ఎందుకు అంత ఎగిసిపడుతున్నావు?
అరే వీడు తాగుతాడు అని చెప్పి పిల్ల వీని కనీసం ముద్దు పెట్టని కూడా దగ్గర పోదురా, మీకు అర్థమైతలేదు.
దేశంలో పిల్లల కరువురా, ఆయననే పెట్టి పోతాడు, ఆమె ముందరికి కాకపోతే ఈయన పోతాడు ముందరికి పెట్టని.
ఎప్పుడైనా
ఈయన పోతాడు, ఆ పిల్ల పెట్ట పెట్టనిచ్చుకోదు కదా ఫస్ట్.
పెడతాడు మగోడు.
వానికి తాగిండని ఒక మైండ్లో ఉంటుంది కదా.
సోంపేద్దాం, నోట్లో సోంపేస్తా.
అవి కూడా మీ దగ్గర ఉన్నాయా?
ఉన్నాయి
అంటే అన్నీ ఉంటాయి.
అంటే అవి
సోంపులు ఉన్నాయి, పాన్ బాలు ఉన్నాయి, ట్వంటీ ఫోర్లు ఉన్నాయి, మిరాజ్ ఉంది, స్టఫ్ ఉంది,
ఏ స్టప్పులు ఉన్నాయి?
ఇంకా బీర్ ఉంది
అన్నీ ఉన్నాయి, బీరు ఉంది, కొంచెం కూడా ఆపిసా
ఇంకా మీరాజులు గిరాజులు అన్నీ అలవాటు చేయరా? ఇంకా లేనిపోని నా పేరు ముఖేష్, నేను బహుశా ఇక బతకలేకపోవచ్చు అని ఇంకా యాడ్ లేపిరు వానితోని.
ఏపిద్దాం, మంచి ఒక యాడ్ ఇద్దాం, ముందు వస్తాడు సినిమాలలో. ఏముంది ఇప్పుడు? ఏమైందన్నా మీ వాడు తాగితే తాగొద్దు అంటున్నావా? అరే ఎప్పటి సంది అంట తాకరాయా, మీ అన్న టెన్షన్ ఇదే ఉంది, తాకు, మీ అమ్మ బీర్ తాగాలని కూడా లేదు.
ఏ మొడ్డాయి బీరిట నాకు పిచ్చి దింగుతుంది నాకు మళ్ళా మొడ్డలని. ఏమైందన్నా ఇది?
ఏమైందన్నా?
అవును మరి అప్పటి నుంచి ఏదో కూర్చొని నేను సర్ది చెప్తున్నా.
మా కాడ బీర్ లేవా మేము లేపలేకనా?
కాదు ఏమైందన్నా ఇప్పుడు తాగితే ఏమైంది చెప్పు?
నాకు ఇష్టం నాకు ఇష్టం లేదు వాళ్ళని.
ఎందుకు ఇష్టం లేదు?
ఏమైంది అన్న? ఒక్క బీర్ తాగుతుండు, ఏమైంది చెప్పు మధ్యలో.
తాగితే వాడు ఇగో మీరు తాగితే తాగురి, వాడిని ఎందుకు చెడగొడతారు అని చెప్తున్నా.
అవునన్నా తాగుతా అన్నాడు కాబట్టి వచ్చిండు, ఒక బీర్ తెచ్చుకొని తాగుతుండు, అది సాంగ్ కూడా తాగాలి.
అన్నీ మామీళ్ళు అంటున్నావు కానీ ఆయన అడగవా అన్న?
ఇంటికి వెళ్ళు.
ఏ ఉండరా,
ఉండరా, ఉండు ఉండు, ఎందుకంటే ఎందుకు వెళ్తా,
ఎందుకు ఎందుకు
ఎందుకు ఇప్పుడు బీర్ వేస్ట్ అవుతుంది మళ్ళీ ఇప్పుడు.
ఎందుకు పోతాడన్నా? ఒక బీర్ తాగుతుండు, ఇప్పుడు బీర్ వేస్ట్ అయింది, అంత వేస్ట్ అయింది.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు,
అప్పుడు వచ్చి తాగేటోళ్ళని కూడా అంత అడ్ చేస్తున్నావు. ఏమన్నా
అంటే
నాకు అవసరం లేదని
సీసా వాళ్ళ కొడతావు,
ఏందన్నా మళ్ళీ అంత గలీజ్
చెప్పిన.
సీసా వాళ్ళ కొడతావేమన్నా, సీసా వాళ్ళ కొడతావు?
చేస్తున్నావు?
ఏం పైసలు ఏం నేను కడతా, నేను కడతా అని చెప్తున్నా కదా, నేను
ఏం కడుతున్నావు?
ఏం కడతావు?
కడతా. పిచ్చి పిచ్చి చేసుకుంటే
తాగేటోళ్ళు మొత్తం వచ్చి మొడ్డ కొడుతున్నావు వీడికి వచ్చి.
కడతావా ఇప్పుడు?
ఫస్ట్ ఇగో మీరు ఈ నుంచి దెంగేయండి ఫస్ట్ మీరు.
ఏందన్నా దెంగేసాము?
ఎందుకు దెంగేసాం ఆ బీర్ పైసలు?
అవును మరి ఏంది ఇది గలీజ్గా?
ఇప్పుడు ఆయనకి ఇప్పుడు ఆయన ఆయన సాటిస్ఫైడ్ కాడు ఇప్పుడు ఆయన.
ఒక్క రూపాయి ఏం చేసుకుంటారో చేసుకోరు.
ముందే లిటిల్ ఆర్ట్స్ మళ్ళీ తిన్నా అనుకో బీబీ ఖరాబ్ అవుతుంది నాది.
అరే ఏమన్నా బీరంత వాళ్ళ కొట్టినావు అన్న, ఏమైందన్న అప్పుడు తాగితే? తాగితే ఏమైంది?
నాకు ఇష్టం లేదు.
అవును ఇష్టం లేదు. అవునన్న ఒక్క బీర్ దానికే ఇష్టం లేదంటావా అన్న?
వానికి అంత తాగాలనిపిస్తే మరి నాకు చెప్పాలి కదా మరి. ఫస్ట్ మీరు దెంగే ఈ నుంచి
ఏం చెప్పాలన్న, చిన్న పోరడా
నీకేం చెప్పిన సార్?
దెంగేరు ఫస్ట్
ఎందుకు ఎందుకు
అన్న? ఏమన్నా నువ్వు ఏందన్నా నొక్కుతున్నావు, ఏందన్నా నొక్కుతున్నావు?
కింది బార్ అని చెప్పినా, కింది బా
నీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు ఏమన్నా?
ఎందుకు నొక్కుతున్నావు అన్నా? ఎందుకు నొక్కుతున్నావు?
బబ్లు కిందికి.
తాగేటోళ్ళు మొత్తం తాగనీయకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తున్నావు.
మీ నాయన మీ నాయన నెంబర్ మీ నాయన నెంబర్ నేను మాట్లాడతా.
ఏం లేదు, ఎందుకు నెంబర్ ఎందుకు ఇయ్యాలన్నా?
ఎందుకు నువ్వేం చెప్తావు?
ఇయ్యకురా నెంబర్,
అవసరం లేదా?
నీకు అప్పటి నుంచి సైలెంట్గా చెప్పు.
ఇయ్యకేమి ఇయ్యకురా, నర్రా నెంబర్ ఇయ్యకేమి ఇయ్యకు, నడు.